Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుని కృప. ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడైన నీవు మా దాస్యములో మమ్మును విడువక పారసీకపు దేశపు రాజుల ఎదుట మాకు దయ కనుపరిచి మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును యూదా దేశమందును యెరూషలేము పట్టణమందును మాకొక ఆశ్రయమునిచ్చుటకు కృప చూపించితివి. 10వ వచనంలో కూడా కృప అనే మాటను జ్ఞాపకం చేసుకుందాం. మా దేవా, ఇంత కృప నొందిన తర్వాత మేమేమి చెప్పగలము? నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలను మేము అనుసరింపకపోతిమి కదా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. దేవుని కృప అమోఘమైనది, దేవుని కృప విలువైనది, వెలకట్టలేనిది, కొలత చేయలేనిది. ఆయన మన పట్ల కృప చూపిస్తున్నాడు కాబట్టి మనం ఈ స్థితిలో ఉన్నాం. ఈ ఉదయకాలం మందు మనం చదువుకున్న ఒక దృష్టాంతం కూడా దేవుడు తన బిడ్డల పట్ల ఎంత కృప కలిగిన వాడు, ఆయనకున్న ఒక పేర్లలో ఆయన కృప గలవాడు, కృపామయుడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. తను నమ్ముకున్న బిడ్డల పట్ల ఆయన ఎంత కృప చూపిస్తాడు, ఎంత ఘోరమైన పాపాలు చేస్తున్నా వాళ్ళని తన కృప ద్వారా క్షమించి తన కృపను ఏ విధంగా చూపిస్తాడో మనము ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయంలో మనం గమనించవచ్చు. 9వ అధ్యాయంలో మనం చదువుకున్న మాట, ఒక ఆశ్రయమునిచ్చినట్టుకు కృప చూపించితివి. ఇంత కృప నొందిన తరువాత, ఇంత కృప నొందిన తరువాత, ఇంత కృప నొందిన తరువాత, ఎంత కృప, ఇంత కృప నొందిన తర్వాత అనే మాట 10వ వచనంలో మనం గమనిస్తే ఎంత కృప అని చదివితే అసలు మొదటి వచనం నుంచి చదవటం చాలా సహాయకరం. ఎందుకంటే ఈ దేవుడు తన బిడ్డల పట్ల చూపించే కృపను మనం జ్ఞాపకం చేసుకోవాలంటే మనం కొంత సంఘటనని మనం జ్ఞాపకం చేసుకోవాలి. 9వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుందాం. ఈ సంగతులు సమాప్తమైన తర్వాత పెద్దలు నా యొద్దకు వచ్చి ఇజ్రాయిలీలను, యాజకులను, లేవీలను, కనానీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, యోబీసీలను, అమోరీయులను, మోయాబీలను, ఐగుప్తీయులను, అమోరీయులను వీరందరూ అను దేశపు జనముల్లో నుండి తమ్మును తాము వేరుపరుచుకొనక వారు చేయు అసహ్యమైన కార్యములను తామే చేయుచు. అంతకుముందు చూసినట్లయితే దేవుడు వాళ్ళని 8వ అధ్యాయంలో చూసినట్లయితే దేవుడు వారిని శత్రువుల చేతిలో నుండి, మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మల్ని తప్పించినందున అనే మాటను 31వ వచనంలో చూస్తాం. అంటే దేవుడు వాళ్ళని కాపాడుతూ ఉంటే, వాళ్ళని రక్షిస్తూ ఉంటే, శత్రువుల నుంచి కాపాడుతూ ఉంటే, మార్గ మధ్యములో ప్రయాణాల్లో కాపాడుతూ ఉంటే, బస చేస్థితిమి అనే మాట 32వ వచనం చూస్తాం. బస చేసే సమయంలో కాపాడిన దేవుడు, మార్గమందు కాపాడిన దేవుడు, శత్రువుల చేతిలోంచి కాపాడిన దేవుడు, ఇరుకుల్లో కాపాడిన దేవుడు, సమస్యలు వచ్చినప్పుడు కాపాడిన దేవుడిని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అసహ్యమైన కార్యములు తామే చేయుచు. 9వ అధ్యాయం మొదటి వచనం ఎండింగ్ లో మనం చదువుకున్నాం. వారి కుమార్తెలను పెండ్లి చేసుకొనుచు ఎంతగా దిగజారిపోయిన స్థితిలో మనం చూస్తూ ఉన్నాం. తమ కుమారులను తీసుకొనుచు పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన, పరిశుద్ధ సంతతిగా, ప్రతి మాటని మనం వివరించుకోలేం కానీ జస్ట్ అలా చదువుకుంటూ పోతూ ఉన్నాం. అసహ్య కార్యములు చేయుచు తామే చేయుచు వారి కుమార్తెలను పెండ్లి చేసుకొనుచు తమ కుమారులను తీసుకొనుచు పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలిసి కొనిన వారైరి. పరిశుద్ధ జనముగా ఉండాల్సిన వారు అపరాధములు, అసహ్యమైన కార్యాలు, దేవుని కోపాగ్ని గురయ్యే పనులు చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ అపరాధము చేసిన వారిలో పెద్దలను, అధికారులను ఎవరు చేస్తున్నారండి ఈ తప్పిదములు, ఈ అపరాధములు, ఈ అక్రమములు, ఈ అసహ్యమైన కార్యాలు తెలిసి తెలియని వాళ్ళు, లేదంటే చిన్న వయసు కలిగిన వారు, అజ్ఞానులో కాదు. ఈ అపరాధములు చేసిన వారిలో పెద్దలు, అధికారులను నిజముగా ముఖ్యులై ఉండిరని చెప్పింది. నేను ఈ సంగతి విని నా వస్త్రమును పై దుప్పటిని, ఏ సంగతులు ఇప్పుడు చదువుకున్న మన ఆ దృష్టాంతమంతా విని నా వస్త్రమును నా దుప్పటిని చింపుకొని నా తల వెంట్రుకలను నా గడ్డపు వెంట్రుకలను పెరికి వేసుకొని విభ్రాంతపడి కూర్చుంటిని. చెరపట్టబడిన వారి అపరాధమును చూచి ఇజ్రాయేలు దేవుని మాటకు భయపడిన వారందరూ నా యొద్దకు కూడి వచ్చిరి. నేను విభ్రాంతి పడి సాయంత్రపు అర్పణ వేళ వరకు కూర్చుంటిని. సాయంత్రపు అర్పణ వేళ శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పైదుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి. ఎజ్రా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ మాటలన్నీ మనం చదివినట్లయితే అక్కడ భక్తుడు ఎంత గొప్పగా దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. వాళ్ళు చేసిన, అధికారులు చేసిన పాపము, అసహ్యమైన కార్యాలు, పెద్దలు చేసిన కార్యాలు, ముఖ్యులు చేసిన అసహ్యమైన కార్యాలను చూసి పై వస్త్రమును పై దుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి, నా దేవా, నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తికొనుటకు సిగ్గుపడి భిన్నుడునై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చి ఉన్నవి, మా అపరాధములు ఆకాశమంత ఎత్తుగా ఉన్నవి, ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నది. మా పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధములను మా దోషములను బట్టి మేమును మా రాజులను మా యాజకులను అన్యదేశముల రాజుల వశమునకు ఖడ్గమునకును చెరకును దోపునకు నేటి దినమున్నట్లు అప్పగింపబడుట చేత మిగుల సిగ్గు నొందిన వారమైతే. అయితే ఇప్పుడు అలా ఉంటే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలుగిచ్చి మా దాస్యములో మమ్మును కొంచెం తెప్పరిల్ల చేయనట్లుగా, మాలో ఒక శేషం ఉండనిచ్చినట్లుగాను, తన పరిశుద్ధ స్థలమందు మమ్మును స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయ చూపి ఉన్నాడు. కొంత మట్టుకు మా ఎడల దయ చూపి ఉన్నాడు. నిజముగా మేము దాసులమైతే అని చెప్తూ మనం చదువుకున్న 9వ వచనంలో, నిజముగా మేము దాసులమైతేమి, అయితే మా దేవుడైన నీవు మా దాస్యములో మమ్మును విడువక, మేము దాస్యములో ఉంటే ఆ సమయంలో మమ్మల్ని విడువక పారసీకపు దేశపు రాజుల ఎదుట మాకు దయను కనపరిచావు. మేము తెప్పరిల్లునట్లుగా, మేము సేద తీరున్నట్లుగా, మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలమును తిరిగి బాగు చేయుటనకును, యూదా దేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయమునిచ్చుటకును కృప చూపించితివి. మా దేవా, ఎంత కృప నొందిన తర్వాత మేమేమి చెప్పగలము? అదే మాట, ఎంత కృప నొందిన తర్వాత దేవుడు తనను కాపాడిన విధానం, దాసత్వంలో ఉన్నప్పుడు కాపాడిన విధానము, తిరిగి దేవుని మందిరం దగ్గరికి నిలబెట్టే ఆ స్థితిలోకి తీసుకొచ్చారు. ఎంత శ్రేష్టమైన మాటలు. అసహ్యమైన కార్యాలు, అపరాధములు చేసిన వారు దాస్యములో ఉంటే దేవుడు సహాయపడినట్లుగా ఆ మాటను మనం చదివాం 9వ వచనంలో. మేము దాసులమైతిమి, మా దేవుడైన యెహోవా మా దాస్యములో మమ్మల్ని విడిచిపెట్టిన వాడు కాదు. మన దేవుడు సమయ కష్టాల్లో, దాసత్వముల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనల్లో, సమస్యల్లో, అనారోగ్యముల్లో, ఆపదల్లో ఉన్నప్పుడు మన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. కానీ ఆ మాటనే మనం ఇక్కడ చదువుకున్నాం, నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడు అయిన నీవు మా దాస్యములో అనే మాటలో, మా శ్రమలలో, మా కష్టాల్లో మమ్మును విడువక, మమ్మల్ని విడిచిపెట్టక పారసీకపు దేశపు రాజుల ఎదుట మాకు దయ చూపించావు, మమ్మల్ని కనికరించావు, మమ్మల్ని తెప్పరిల్లేటట్లుగా చేశావు, దేవుని మందిరం దగ్గర నిలబెట్టేట్లుగా చేశావు, పాడైన స్థలములు తిరిగి బాగు చేసేట్లుగా చేశావు, మా పట్టణమందు మాకు ఒక ఆశ్రయం ఇచ్చావు అనే మాట, ఒక గోడనిచ్చావు అనే మాట అని చెబుతూ చివరిగా మాకు కృప చూపించితివి. యా దేవా, ఎంత కృప చూపించిన నీవు, ఇంత కృప పొందిన తర్వాత మేమేమి చెప్పగలము? నిజముగా ప్రవక్తలని దాసుల ద్వారా ఆజ్ఞలు మేము అనుసరించకపోతిమే. ఎంత కృప చూపినా కూడా మేము నీ ఆజ్ఞలను అనుసరించకపోతేమే అని ప్రార్థన చేసినట్లుగా, మొరపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలను మేము అనుసరింకపోతిమి కదా అని చదువుకుంటున్నాం. అయినా దేవుడు తన కృపను చూపించాడు. ఎంత కృప అంటే వాళ్ళు ఎంత కృప చూపించినా మేమేమనగలమయ్యా అని పలుకుతున్నారంటే దేవుడు తన బిడ్డల పట్ల చూపించే కృపను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ మాట ఎజ్రా గ్రంథంలో ఉన్న భక్తుల మీద మాత్రమే కాదు, కానీ ఉదయకాలం దేవుని వాక్యం ఇంట్లో మన మీద కూడా ఆయన మన దాస్యములో మనల్ని విడువక, మనల్ని ఎడబాయక, మన కష్టాల్లో, మన శ్రమల్లో, మన ఇరుకుల్లో ఆయన మనల్ని విడిచిపెట్టకుండా మనల్ని నిలబెట్టి మనల్ని తెప్పరిల్ల చేసి ఆయన కృపను విస్తారంగా మన మీద వెదజల్లుతున్న ఆ కృపగల దేవుణ్ణి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించబద్దులమై ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. ఎంత కృప చూపించిన మా ఎడల మేమేమి చెప్పగలమని మాటను మీరు జ్ఞాపకం చేశారు. మా దాస్యంలో, మా కష్టాల్లో మీరు మాకు సహాయకుడిగా ఉండి మీ కృప చూపించినందుకు మీకు స్తోత్రం వందనం తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.